ఇక ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే తృతీయంలో రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, షష్టమ చంద్రుడు, సప్తమ శుక్రగురుడు, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత కేతువు, దశమంలో కుజుడు సంచారం. ధనుర్రాశి వారికి మధ్యమైనటువంటి ఫలితాలతో సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. అంటే నష్టం కన్నా లాభం కన్నా మధ్యమంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ధనురాశి వారు అర్ధాష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గృహంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థిక పురోభివృద్ధిని సాధించుకుంటారు. కానీ ధన విషయంలో ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో పంచమ చంద్రుడు, వారాంతంలో షష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి కాస్త ఆందోళన, ఒత్తిడి భారం వారాంతంలో పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. శుభకాయ శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. గృహ సంబంధితమైన కార్యాచరణ అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. అష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్టుగా ధనుర్రాశి వారికి దైవిక బలంతోనే విజయాలు సాధించుకుంటారు. అంటే ఈ రాశి వారికి దశమంలో కుజుని యొక్క సంచారం వల్ల మీరు మధ్యవర్తులతో కూడుకుని సంస్థాగతంగా లీగల్గా వెళ్ళేటువంటి వ్యవహారాల్లో కొంత సమయాన్ని తీసుకుని ప్రణాళికతో వెళ్ళి విజయాలు సాధించుకోండి. సప్తమ శుక్రగురుల సంచారం వల్ల జీవితంలో పురోభివృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం వల్ల కుటుంబ వ్యక్తుల చే సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి నుంచి అనుకూల పరిస్థితులకు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులకు శుభవార్తలు వింటారు. పురోభివృద్ధి సాధించుకుంటారు. చిన్న తరహా వస్తు వ్యాపారస్తులకు అనుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. Iron, oil, speculation, automobile exporting, importing లాంటి వ్యాపారస్తులకు తగిన శ్రద్ధ పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక ధనురాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ధనురాశి వారికి అర్ధాష్టమ శనేశ్వరుడు సంచారంతో చక్కగా ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి. అలాగే ముఖ్యంగా మంగళవారం రోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, స్వామి కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. ధనురాశి వారికి ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవటం అత్యంత విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే శుక్రవారం రోజు వరలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన, స్వామి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం అత్యంత విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.